Happy money morning all of you.
Happy money morning sir.
Start చేద్దాం. పీస్ఫుల్ కూర్చోండి. 2 1. హ్యాండ్స్ రెండు గట్టిగా రబ్ చేసుకోవాలి. మీ కళ్ళ పెట్టుకొని ఆ ఎనర్జీని శరీరం అంతా పాస్ ఆన్ చేసుకోండి. మీ అరచేతి రెండు చూస్తూ నవ్వుతూ సంతోషంగా కళ్ళు తెరవండి.
Happy money morning sir.
Happy money morning.
Sir, ఇవాళ సెక్షన్ స్టార్ట్ అయిన నుంచి నాకు ఇక్కడ ఒకటే లాగేస్తుందండి బాగా.
యాక్టివేట్ అవుతున్నారు.
ఓంకారం వచ్చే వరకు కూడా బాగా జిమ్ జిమ్ అని బాగా లాగేస్తుంది అసలు. ఇది డివైన్ లైట్ అన్నప్పుడు నేను కళ్ళు మూసుకున్నా కూడా అసలు వెన్నెల్లో కూర్చున్నట్టు ఉంటుందండి. అసలు చీకటి పాజిటివ్ ఎనర్జీ అన్నప్పుడు ఒళ్ళంతా వైబ్రేషన్ అవుతుంది.
Very good.
మీరు ఓంకారం చెప్పేటప్పుడు అయితే ఆ శబ్ద తరంగాలు ఒళ్ళంతా వైబ్రేట్ అవుతుంది అండి, అలా వచ్చేస్తుంది.
Very good.
ఇవాళ శివుడికి ఓంకారంలో శివుడికి పూజ చేసామండి. శివుడికి పూజ చేసి ఏంటో మేఘాల్లో తేలుతున్నట్టు, శివుడు నాట్యం చేస్తున్నట్లు, తెల్లటి మేఘాల్లో ఉన్నట్టు ఉందండి. తెల్లటి మేఘాల్లో శివుడు నాట్యం చేస్తున్నాడు, అలా వచ్చిందండి ఇవాళ. వాటర్ ఫాల్స్కి వెళ్ళినప్పుడు వాటర్ ఫాల్స్లో బాగా ఎంజాయ్ చేసామండి. ఆ పేపర్ నీళ్ళల్లో వేసినప్పుడు వెళ్తూ వెళ్తూ చాలా దూరం వెళ్ళిపోయిందండి. నా కోరిక నెరవేరినట్టు వచ్చింది. సెల్ఫీలు దిగామండి. బయటకు వచ్చేసి ఇవాళ కాఫీ తాగాము మేము కూడా. బాగా ఎంజాయ్ చేసామండి వాటర్ ఫాల్స్లో.
Very good.
Forgiveness నేను ఇవ్వాల్సిన వాళ్ళకి చెప్పానండి, నాకు ఇచ్చే వాళ్ళకి బ్లెస్సింగ్ చెప్పాను. మనకి యాన్సిస్టర్ హీలింగ్ అప్పుడు ఇవాళ వచ్చేసి అమ్మమ్మ తాతయ్య వచ్చారండి, వాళ్ళు బ్లెస్సింగ్స్ ఇచ్చినట్టు వచ్చింది. ముక్కోటి దేవతలు కూడా బ్లెస్సింగ్స్ ఇచ్చినట్టు ఇవాళ అక్షంతలు పడినట్టు వచ్చిందండి. అక్షంతలు.
Very good.
మనీ కౌంటింగ్ బాగానే ఉందండి. మనీ కౌంటింగ్లో మా గురువు గారికి 10% ఇచ్చాను, బాబా గారికి 10% ఇచ్చాను. ఇవాళ నా డ్రీము డిపార్ట్మెంట్ స్టోర్లో ఓపెనింగ్ చేసామండి. మీరు రిబ్బన్ కట్ చేశారు. మంచి నాకు అనుకున్న ప్లేస్లో అనుకున్న షాప్ దొరికిందంటండి.
Very good, excellent.
ఈ షాప్ దొరకడం నీకు అదృష్టం, ఇంత మంచి సెంటర్లో షాప్ దొరికిందని చెప్పారు అందరూ. మా గురువు గారు వచ్చి రిబ్బన్ కట్ చేశారండి. షాప్లో సరుకంతా నిండుగా సర్దేశం నీట్గా, షాప్ అంతా నీట్గా ఉందంటండి.
Okay, thank you.
కౌంటర్లో మా గురువు గారిని కూర్చోబెట్టాను.
అబ్బో!
కూర్చోబెట్టి ఫస్ట్ మరి గురువు గారి చేత క్యాష్ తీయించుకొని మా గల్లాపెట్టలో వేయించుకున్నానండి.
మనీ ఇప్పుడు మామూలు రాదండి, మీకు భయంకరంగా వస్తుంది.
గల్లాపెట్టలో వేయించుకున్నాను. మన హోపోనోపోనో ఫ్యామిలీ శిల్ప గారు, సరోజ గారు అందరూ బోణి చేసి వాళ్ళు కూడా మీకు ఇచ్చారని డబ్బులు గల్లాపెట్టలో వేసారు. మన ఫ్యామిలీతో ముందు బోణి చేయించుకున్నాను.
Very good, very good. నెల సరుకు రేషన్ తీసుకుపోతారు అందరూ.
తర్వాత వచ్చేసి హోటల్కి తీసుకెళ్ళాను నేను అందరినీ. ఎవరు వెజ్ తినేవాళ్ళు వెజ్, నాన్ వెజ్ తినేవాళ్ళు నాన్ వెజ్, ఎవరికి కావాల్సిన వాళ్ళు తినమని చెప్పేశానండి.
ఓకే,
ఇంకా ఫుల్ హోటల్లో ఎంజాయ్ చేసాము. ఐస్ క్రీమ్లు అన్ని ఎవరికి కావాల్సిన వాళ్ళు తిన్నారంటండి. హోటల్లో తింటాం, అందరం సెల్ఫీలు తీసుకోవటం, ఫుల్ ఎంజాయ్ చేసామండి. ఇవాళ చాలా హ్యాపీగా ఉంది.
very good,
చాలా హ్యాపీగా ఉంది సార్. ఇవాళంతా నా డ్రీము విజువల్ చేసుకున్నాను. చాలా డ్రీమ్ కూడా విజువల్ బాగా వచ్చిందండి.
ఎక్సలెంట్.
చాలా హ్యాపీగా ఉంది సార్. ఓకేనండి.
త్వరలోనే నెరవేరుతుందని ఖచ్చితంగా తదాస్తు, మేము అందరూ వస్తాం.
Okay sir, thank you అండి.
Very good, thank you. Reddy గారు మొదలెట్టండి, చెప్పండి.
Happy morning. ఇవాళ ఈ energy double energy boost of energy ఉంది సార్ ఇవాళ అయితే ఈయన.
మీరు గట్టిగా చెప్పండి, వినిపించట్లే గట్టిగా.
చాలా చాలా హ్యాపీగా అనిపించింది సార్ ఇవాళ.
Okay,
super happy, double హ్యాపీగా అనిపించింది. మార్నింగ్ కూర్చున్నప్పటి నుంచి ఒకటే లెఫ్ట్ సైడ్ నుంచి చల్ల గాలి, మళ్ళీ ఇక్కడ ఏది లేదు సార్, చల్లగా అంత చల్లగా ఓంకారం స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండింగ్ వరకు నా విజువలైజేషన్ అయిపోయేంత వరకు అదే ఫీల్ లోనే ఉన్నాను. చాలా ఎనర్జెటిక్ గా ఉంది సార్ ఇవాళ అయితే. అది ఏమో తెలీదు కానీ అసలు ఇక్కడ ఉన్నానా అని, వాటర్ తాగుతూనే ఇక్కడ ఉన్నానా నేను అని అలాగే ఫీల్ వచ్చింది సార్. ఎక్కడికో అంత డీప్ వెళ్ళిపోయాను. చాలా హ్యాపీగా అనిపించింది సార్ ఇవాళ అయితే. నిన్నటినే ఈ రోజు ఇంకా హ్యాపీగా అనిపించింది. ఓంకారం చెప్పేటప్పుడు మాత్రం యాజ్ it is గా నాకు వచ్చే డ్రీమ్స్ కన్నా ఈ రోజు డబల్ త్రిబుల్ డ్రీమ్స్ వస్తున్నాయి సార్. చాలా హ్యాపీగా అనిపించింది. అలాగా కళ్ళల్లోనే అలా కట్టినట్టు కనిపిస్తున్నాయి అన్ని. నాకు ఏదైతే విజన్ కావాలనుకుంటున్నానో అన్ని అలా కనిపిస్తున్నాయి సార్. నేను రీచ్ కావడం ఒకటే లేట్ అన్నట్టు అన్ని అలా కనిపిస్తున్నాయి. నా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అలా కనిపిస్తున్నందుకు చాలా హ్యాపీగా అనిపించింది సార్ ఇవాళ. Thank you so much sir ఇలా చేపిస్తున్నందుకు చాలా హ్యాపీ.
Thank you.
తర్వాత వాటర్ ఫాల్స్కి వెళ్ళినప్పుడు ఆ రియల్ మీరు చెప్పక ముందనే ఫేస్ మీద వాటర్ పడ్డాయి అన్నట్టు ఫీల్ వచ్చింది సార్. ఆ వాటర్ ఫాల్స్ అన్నప్పుడు ఇంకా అలాగే ఇంకా మనకి యాజ్ it is గా ఫీల్ వస్తుంది, అలా ఫీల్ వచ్చేసింది సార్. చాలా హ్యాపీగా అనిపించింది. వాటర్ ఫాల్స్ లో కూడా చాలా ఎంజాయ్ చేసి వచ్చాము అందరం. ఒకనొక మా ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం చాలా హ్యాపీ ఎంజాయ్ చేసి వచ్చాం సార్. చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత యాన్సిస్టర్స్ హీలింగ్ లో రియల్ గా ఈ రోజు ఇంకా ఏది లేదు అన్నట్టు ఇంకా వాళ్ళంతా అంత ఆశీర్వాదం ఇచ్చేసారు సార్. బ్లెస్సింగ్, వాళ్ళు ఫుల్ ఆఫ్ బ్లెస్సింగ్. నాకు ఇంకా వాళ్ళు యాన్సిస్టర్స్ అన్నప్పుడు ఇంకా ఎక్కువ అయిపోయింది సార్ కోల్డ్నెస్. లెఫ్ట్ సైడ్ లో కోల్డ్ ఎక్కువ అయిపోయి వాళ్ళు బ్లెస్సింగ్ అన్నప్పుడు మీరు తథాస్తు అన్నప్పుడు ఈ ఫేస్ పైన ఒక లైట్ లాగా కనిపించింది సార్. లెఫ్ట్ సైడ్ ఉండే గాలి ఫేస్ పైన వచ్చేసింది సార్. నాకు ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది సార్. వాళ్ళంతా బ్లెస్సింగ్, పెద్దవాళ్ళ ఆశీర్వాదం ఇంకా చాలా ఎక్కువ అయింది మనకు, ఇంకా బాగుండాలి అని నేను అప్పుడు మళ్ళా రిలాక్స్ అయ్యాను సార్. చాలా హ్యాపీగా అనిపించింది. ముక్కోటి దేవతలు కూడా అంతే, వాళ్ళకు కూడా ఆశీర్వాదం చాలా హ్యాపీగా అనిపించింది సార్. వాళ్ళంతా అక్షంతలు పూలు, వాళ్ళు ఈరోజు అమావాస్య అన్నట్టు మంచి పూజ అలంకరణ ఎక్కడో తెలుసు, ఏదో ఒక గుడిలో అలంకరణ జరిగింది, అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేసాను సార్. చాలా హ్యాపీగా అనిపించింది.
చెప్పండి, వినిపిస్తుంది.
చాలా హ్యాపీగా అనిపించింది సార్. అలా అక్కడ ఎక్కడో తెలీదు, మొత్తానికి ఎక్కడో గుడికి వెళ్ళి అలంకరణం చూసి వచ్చేసాను సార్. చాలా హ్యాపీగా అనిపించింది సార్. మనీ కౌంటింగ్ కూడా చాలా హ్యాపీగా కౌంట్ చేశాను. మీరు అన్నట్టు అలా ఈరోజు ఖచ్చితంగా ఖర్చు పెట్టేయాలని డిసైడ్ అయిపోయాను సార్ నేను.
Very good.
అలాగా డిసైడ్ కావడం చాలా గ్రేట్ అనుకుంటాను, ఎందుకంటే నేను తొందరగా డిసైడ్ కాము, కానీ ఇవాళ మీరు అన్నట్టే అలాగా డిసైడ్ అయ్యి అంత పని నెరవేర్చుకోవాలనుకున్నాను సార్ ఈరోజు. అది మటుకు చాలా హ్యాపీగా అనిపించింది. అలా మీరు చెప్తుంటే రియల్ గా మా ఎదురుగా వచ్చి మీరు చెప్పినట్టు కాదు, మా పక్క నుండి నేర్పిస్తున్నట్టు అనిపించింది నాకైతే ఇవాళ మనీ కౌంటింగ్ లో చాలా హ్యాపీగా అనిపించింది సార్ ఇవాళ అయితే.
Very good.
కౌంటింగ్ చేసి 10% గురుగారికి పంపించి తర్వాత మిగతాదంతా నేను నాకు ఖర్చు పెట్టుకో దానికి నాకు ఏదేదో అవసరానికి దానికి యూజ్ చేసుకున్నాను సార్. ఇవాళ చాలా హ్యాపీగా అనిపించింది. అలా కౌంటింగ్ చేసిన దాన్ని మళ్ళీ తిరిగి వెల్త్ బ్యాగ్ దగ్గర పెట్టేస్తాను సార్. అది ఎప్పుడు మర్చిపోని రియల్ గా సార్ 1 రూపీ రాని నేను నా పర్స్ లో పెట్టక ముందు అక్కడ పోయి పెట్టేస్తాను. అది ఏ టైంలోనన్నా కానీ కాలు చేతులు కడుక్కొని వెంటనే అక్కడ పెట్టేస్తాను. ఆమెకి అర్పణ చేసిన తర్వాత నేను యూజ్ చేస్తాను. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నా లైఫ్ లో ఫస్ట్ హ్యాబిట్ మళ్ళీ రిపీట్ అయినందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నెక్స్ట్ చాలా సంతోషం సార్ ఇలాగ మాకు చెప్పినందుకు, ఇలా అన్ని కొన్ని కొన్ని టిప్స్ ఇచ్చినందుకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అప్పుడప్పుడు గుర్తు చేసుకుంటాం మేము కూడా. మీరు ఆన్లైన్ లో కాకుండా మేము ఆఫ్లైన్ లో ఉన్నా కూడా మాకు అప్పుడప్పుడు గుర్తొస్తుంటాయి మాకు. అలాగా ఎప్పుడైనా రాని ఎవరైనా ఇయ్యని, నేను కూడా ఇయ్యని తీసుకెళ్ళి అక్కడ పెట్టేస్తాను సార్. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అది మాకు really wonderful sir wealth bag అయితే. నాకు చాలా thank you sir, thank you so much. ఈ రోజు అయితే షాపింగ్ ఎక్కడికి వెళ్ళలేదు, రిజిస్ట్రేషన్ ఇంకా ఈ రోజు మాట్లాడాలన్నారు, అది దానికోసం అక్కడికి వెళ్ళాను. తర్వాత ఇంకొకటి చిన్నది ఏదో నిన్న నెక్స్ట్ May 5th అమ్మ నాన్న యానివర్సరీ డే వస్తుంది, దానికోసం కొంచెం ప్లానింగ్ చేశాను. ఈరోజు దాన్ని విజువలైజేషన్ చేస్తున్నాను సార్, వాళ్ళకి ఏది ఇవ్వాలి అని, వాళ్ళకి ఏదైతే బాగుంటుందని నేను విజువలైజేషన్ చేసుకున్నాను సార్. అది ఇవాళ అయిపోయినట్టు అలాగా తీసుకుని వచ్చినట్టు వెళ్ళినట్టు విజువలైజేషన్ చేసుకున్నాను సార్. చాలా హ్యాపీగా అనిపించింది సార్ ఇవాళ అయితే. Thank you sir, thank you so much.
Very good.
Happy money morning sir.
Happy money morning.
ఈరోజు ఓంకారంలో చాలా ప్రశాంతంగా ఉంది సార్. అసలు ఎంత ప్రశాంతంగా అంటే సో ఈ సముద్రం మీద మనకి అలలు ఇట్లా ఇట్లా వస్తుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుంది సార్. ముందుకు రాకుండా సముద్రం ఎంత ప్రశాంతంగా ఉంది ఈరోజు. ఓంకారం చాలా బాగా అనిపించింది సార్ ఈరోజు. ఈరోజు క్షమాపణలు అంటే అమ్మ నాన్నకి, మా వారికి, బాబుకి, పాపకి చెప్పుకున్నాను సార్. నాకు ఇచ్చే వారికి వాళ్ళకేమో, నాకు మనీ ఇచ్చేవాళ్ళు వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఇచ్చాను. నేను ఇచ్చే వాళ్ళకేమో క్షమాపణ చెప్పుకున్నాను సార్. లేట్ అవుతుంది అనుకో. ఈరోజు చాలా వాటర్ ఫాల్స్లో మస్తు ఎంజాయ్ చేశాం సార్. ఈరోజు వాటర్ ఫాల్స్ పైన పడుతుంటే అది చిన్న చిన్న రాళ్ళు మీద పడ్డట్టు మనకి ఇట్లా ఆక్యుపెంచర్ అయినట్టు అనిపించింది. తల మీద, భుజం మీద ఇదంతా చాలా ఎంజాయ్ చేసాం. మనం చీటీ చేసినప్పుడు కూడా అది పోయేదాకా చూసుకుంటూ ఇట్లా వాటర్ మీద ఇట్లా ఇట్లా ఎత్తు వంపులతో పోతుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది సార్. వాటర్లో మనం వేసినప్పుడు అది వాటర్ ఆగదు కదా, మొత్తం ఫ్లో అయిపోతూ ఉంటుంది కదా, చాలా బాగా అనిపించింది.
తర్వాత సెల్ఫీలు దిగటం చాలా ఎంజాయ్ చేశాం సార్. ఒకళ్ళ మీద ఒకళ్ళు. మొన్న మేము స్విమ్మింగ్ పూల్లో కూడా మస్తు ఎంజాయ్ చేసాం సార్. నేను అసలు స్విమ్మింగ్ పూల్లో ఎప్పుడూ దిగను. ఈసారి మటుకు మస్తు మస్తు ఎంజాయ్ చేసాం. 2 అవర్స్ ఉన్నా నేను స్విమ్మింగ్ పూల్. మా పిల్లలు చాలాసేపు ఉన్నారు కానీ నేను మటుకు 2 అవర్స్ ఉన్నా.
Very good.
అంటే నాకు కొంచెం అప్పుడు ఇది దగ్గు బాగా వస్తుందని బయటకు వచ్చేసారు. వాళ్ళు బాగున్నారు. మా చెల్లె, చెల్లె వాళ్ళ పిల్లలు, మనవరాలు, నేను, మా అమ్మాయి, మా మనవరాలు మేము చాలా ఎంజాయ్ చేసాం సార్. ఈసారి స్విమ్మింగ్ పూల్లో మటుకు మస్తు ఎంజాయ్ చేసాం. అంటే నేను అనుకున్నట్టుగానే ఎంజాయ్ చేసాం. అట్లనే ఆ ఫీలింగే వచ్చిందనమాట ఇక్కడ వాటర్ ఫాల్స్ దగ్గర. అది చేసిన తర్వాత మళ్ళా పైకి ఎక్కేసి ఈరోజు మటుకు రాగి జావ తాగాను. రాగి జావాను మొలక పెసలు ముసలు మొలకలు తిన్నామంట సార్. ఇంకా అక్కడ నుండి చాలా మంచిగా ఉంది సార్. ఈరోజు ముక్కోటి దేవతలు అన్నప్పుడు మటుకు పైనుండి వాళ్ళు దీవిస్తున్నట్టు, అక్షంతలను పూలు పడుతున్నట్టు మంచిగా అనిపించింది సార్ ఈరోజు. ఈరోజు నానమ్మ తాతయ్య వాళ్ళు ఆశీర్వాదాలు పైనుండి దీవిస్తున్నట్టు అనిపించింది. ఈరోజు చాలా బాగుంది సార్. ఈరోజు మనీ కౌంటింగ్ కూడా చాలా మంచిగా ఉంది. ఈరోజు శుక్రవారం కదా, అమ్మవారు మా దేవుడి గదిలో పైన గద్దె మీద కూర్చొని నవ్వుకుంటూ చూస్తున్నారంట సార్. చేతులు ఇట్లా పెట్టి నవ్వుకుంటూ చూస్తున్నారంట. అంతే, ఏం మాట్లాడలేదంట. నవ్వుకుంటూ మనీ కౌంట్ చేస్తా అంటే అట్లనే చూస్తున్నారంట. ఈరోజు అంతా చాలా ప్రశాంతంగా ఉంది సార్ ఈరోజు మొత్తం. ఈరోజు షాపింగ్ అంటే గోల్డ్ షాప్కి వెళ్ళి ముత్యాల దండను, ఇయర్ రింగ్స్, రింగ్ ఆర్డర్ ఇచ్చి వచ్చాము సార్. తర్వాత పిల్లలు ఇద్దరు కలిసి బట్టల షాప్కి వెళ్ళి వాళ్ళకి ఇష్టమైన కొనుక్కుంటూ వాళ్ళకి వాళ్ళు కొనుక్కున్నారు ఇష్టమైన. మా చిన్న మనవరాలి బర్త్డే వస్తుంది కదా, వాళ్ళు లెహంగా లంగాలు వాళ్ళకి ఇష్టమైన వాళ్ళు తీసుకున్నారు. మాకు ఇష్టమైన మేము ఎవరి షాపింగ్ కాంప్లెక్స్కి అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత విడిపోయాము. ఎవరి సెట్లోకి వాళ్ళు వెళ్ళిపోయి తీసుకున్నాం సార్. తర్వాత హోటల్కి వెళ్ళాం. హోటల్కి వెళ్ళి ఫుడ్ ఆర్డర్ చేసుకొని తిన్నాము ఎవరికి ఇష్టమైన వాళ్ళు. తర్వాత ఐస్ క్రీమ్ లాస్ట్కి మా మనవరాలకి బాగా ఇష్టం సార్ ఐస్ క్రీమ్ అంటే. వాళ్ళు మళ్ళీ సేమ్ ఒకటే తినరు, ఇద్దరు వేరు వేరు తింటారు. ఐస్ క్రీమ్ లాస్ట్కి ఆర్డర్ చేసుకొని మస్తు ఎంజాయ్ చేసుకొని వచ్చాం సార్. ఈరోజు వచ్చేటప్పుడు పార్క్ కూడా వెళ్ళి వాళ్ళు సాయంత్రం పిల్లలు బాగా ఆడుకున్నారు, జారుబండ ఉయ్యాలది. నేనేమో గడ్డిలో నడిచాను సార్. నడిచి తర్వాత ఈరోజు మా ఫామ్ హౌస్కి వెళ్ళి అక్కడ నైట్ టిఫిన్ చేసుకొని తిని వచ్చేసాను. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది సార్. అంటే హ్యాపీ అంటే ప్రశాంతంగా ఉంది, చాలా ప్రశాంతంగా. Thank you sir, thank you so much.
Thank you. Vijayalakshmi గారు ఉన్నారా?
మైదూరి వారి రోజు మా మైనింగ్ నుండి హాస్పిటల్కి ట్రాన్స్ఫర్ అయింది సార్. రేపటి నుండి హాస్పిటల్ జాయిన్ అవుతుంది.
Very good, congratulation.
మా చిన్నామకేమో అదేంటి సార్ అది దేంట్లోనో గోల్డ్ ఇది వచ్చింది.
Abacus.
ఏంటి మా పెద్ద అబ్బాయికేమో ఎస్ఏ రైటింగ్లో వచ్చింది సార్. ఆమె 26 జనవరికి ఇచ్చారు. మా పెద్ద ఆమెకి సిల్వర్ ఇచ్చారు. పెద్ద మనవరాలు Silver medal ఇచ్చారు ఎస్ఏ రైటింగ్లో.
Silver medal. Okay.
చిన్నామకేమో అబాకస్లో వచ్చింది. మళ్ళీ ఆమె
ఏ మెడల్ అండి? Silver medal, gold medal?
Gold medal వచ్చింది అబాకస్లో.
Very good,
అయితే ఆమె క్లాస్లో కూడా సెకండ్ వచ్చింది సార్. మా చిన్న మనవరాలు అసలు ఎప్పుడు చదువుతుందో తెలీదు, చదివినట్టే కనిపించదు.
very good. ఆ లాకెట్లు వేసుకుంటారు, మెడలో వేసుకుంటారు కదా, ఎదురుగా మెరాకిల్ వచ్చింది.
అవును సార్.
అవునా?
ఆమెకి పెద్ద అవును సార్. పెద్ద ఆమె ఫస్ట్ డ్యాన్స్ 26 జనవరి కూడా డ్యాన్స్ వేసింది. మళ్ళా కరాటే కూడా ఆ రోజు చేశారు వాళ్ళు, కరాటేది కూడా చేశారు.
Very good, excellent. ఎప్పుడైతే ఈ లాకెట్లు మెడలో వేసుకున్నారో పెద్ద ఆమెకి ఎస్ రైట్ సిల్వర్ మెడల్ వచ్చింది, చిన్న ఆమెకి అబాకస్లో గోల్డ్ మెడల్ వచ్చింది.
అవును సార్.
వండర్ఫుల్ థింగ్స్ రెండు కూడా. సో లాకెట్స్ చాలా అద్భుతం పనిచేస్తుంది పిల్లలకి.
అవును.
ఇదే లైవ్ ఎగ్జాంపుల్. ఇక్కడ మీరు హీల్ అవుతున్నారు కాబట్టి మీ షష్ఠి బ్రహ్మాండం జరిగింది. ఇక్కడ వాటర్ ఫాల్స్ ఫీల్ అవుతున్నారు కాబట్టి స్విమ్మింగ్ పూల్లో చక్కగా ఎంజాయ్ చేశారు.
అవును సార్.
మీరు ఎప్పుడైతే మీ ఫ్యామిలీ గురించి ఆలోచిస్తూ హీల్ అవుతున్నారో మీ అమ్మాయికి కూడా చక్కగా జాబ్ ఆఫర్ వచ్చింది, నచ్చిన జాబ్ ఆఫర్ వచ్చింది. సో మల్టిపుల్ మిరాకిల్స్, అదే హ్యాపీనెస్ ఉండండి, ఆటోమేటిక్గా అన్నీ అవుతాయి. ఓకేనా?
అలాగే.
<laughs> Thank you, thank you.
Thank you sir. Thank you so much.